అంతస్తులు కోరుకోవట్లేదు. ఆయన కోరుకున్నదల్లా అబద్ధములాడని పిల్లలైన ఇశ్రాయేలీల వంశస్థులుగా నువ్వు మారాలి. అప్పుడే ఆయన మహిమేంటో నీకు అర్థమవుతుంది, ఆయన వాత్సల్యత ఏంటో నీకు అర్థమవుతుంది, ఆయన కృప ఏంటో నీకు అర్థమవుతుంది. అలా నువ్వు అనుకున్నంతసేపు ఎటువంటి ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేము. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
రెండు చేతులు పైకెత్తి
హల్లెలూయా.
ఈ స్వస్థత శాలలో దేవుడు మరొక పర్యాయము ఈ 16వ తారీఖు ఆయన సన్నిధానమందు మనల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు దేవుని మనసారా నోరారా స్తుతిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని నేర్చుకుందాము. యెషయా గ్రంథము పాత నిబంధన గ్రంథములోని యెషయా గ్రంథము 63వ అధ్యాయము. యెషయా గ్రంథము 63వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందామండి.
యెహోవా మనకు చేసిన వాటినన్నిటిని బట్టి,
యెహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి,
యెహోవా కృపాతిశయమును,
యెహోవా కృపాతిశయములను, యెహోవా స్తోత్రములను గానము చేతును.
యెహోవా స్తోత్రములను గానము చేతును, గానము చేతును. తన వాత్సల్యమును బట్టి,
తన వాత్సల్యతను బట్టి, కృపాబాహుల్యమును బట్టి, ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసేదను.
కృపా బాహుళ్యమును బట్టి, ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసేదను.
చాలు. చదవబడిన వాక్యమును ఈ యెషయా గ్రంథమును కనుక మనం చదివిన వారమైతే ఈ 63వ అధ్యాయములో మొత్తం 19 వచనాలు ఉన్నాయి. ఇందులో 9 వచనాలు మనం కనుక ధ్యానిస్తే ఇశ్రాయేలీల పక్షమున దేవుడు చేసిన కార్యాలు, సంతోషాలు గురించిన అనుభవాలు మనం చూస్తాం. 10వ వచనం కానించి 19వ వచనం వరకు దేవుడు వారికి విరోధిగా మారి ఒక శత్రువుగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తారో, ఎందుకంటే ఇశ్రాయేలు చేయవలసిన పనిని చేయకపోవడాన్ని బట్టి మిత్రుడుగా ఉండవలసిన దేవుడు ఎలా శత్రువుగా మారాడో మనం 10వ వచనం కానించి చదువుతాం. అయితే మనం 7వ వచనంలో ఉన్న ఆంతర్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం.
యెషయా ప్రవక్త ఇశ్రాయేలీయుల గురించి మాట్లాడుతూ ఆయన నోట నుండి వచ్చిన మాట ఏమై ఉన్నది అని అంటే, నేను యెహోవాను గూర్చి స్తోత్రగానము చేస్తాను, ఇశ్రాయేలీయుడు దేవుడైన యెహోవాను నేను ప్రకటన చేస్తాను అంటున్నాడు. ఒకవేళ మనమే కనుక ఈ ప్రవక్తను అడిగామనుకోండి, ఆయన అంటాడు కదా, యెహోవా కృపాతిశయమును బట్టి ఆయన వాత్సల్యమును బట్టి నేను ప్రకటన చేస్తాను. ఎందుకో తెలుసా? ఆయన నాకే ఎందుకు చేశాడు అంటే నేను ఇశ్రాయేలీయుల యొక్క సంతానాన్ని గనక అంటున్నాడు. ఇక్కడ మూడు విషయాలు మనం నేర్చుకోవాలి. దేవుడు ఒక గొప్ప కార్యం చేశాడు. ఎందుకు చేశాడు అంటే మనం ఇశ్రాయేలీయుల వంశమని, మనం ప్రకటన చేసే వారమని దేవుడు చేశాడు. ఆయన చేసిన కార్యాలేంటి? ఆయన వాత్సల్యతను చూపించాడు, ఆయన కృపాతిశయములను చూపించాడు. ఇక్కడ ఒక క్రైస్తవుడు చేయవలసిన పని, దేవుని దగ్గర నుంచి మేలును పొందుకుంటున్న వ్యక్తి చేయవలసిన పని ఏంటి అంటే రెండు విషయాలు రాశారు. ఒకటి, మనమంట ఇశ్రాయేలీయుల వంశముగా మారాలంట. అంటే అర్థం ఏంటి? ఇశ్రాయేలీయుల వంశముగా మారడం అంటే అసలు ఇశ్రాయేలీయులుగా ఎలా మారాలి మనం? ఆది కాండం 32వ అధ్యాయం మనందరికీ తెలుసు. అంతవరకు పేరుకు తగినట్లుగా మోసాలు చేస్తూ బ్రతికాడు యాకోబు. ఎప్పుడైతే దేవుణ్ణి మోసం చేస్తూ, తన అన్నను మోసం చేస్తూ, తన మామను మోసం చేస్తూ, తన బ్రతుకంతా మోసాలు మోసాలు మోసాలు, తిరిగి మళ్ళీ దేవుడు తనకిచ్చిన ప్రాంతమైన కానానుకు తిరిగి వస్తుండగా తన అన్నను బట్టి దేవుడు ఎదుర్కొన్నాడు. ఈ 32వ అధ్యాయంలో కనుక మనం చూసిన వారమైతే, అన్న 400 మంది సైనికులతో వస్తున్నాడని, తన చంపడానికి వస్తున్నాడని తెలుసుకున్నప్పుడంట అక్కడున్న యబ్బోకు రేవు దగ్గర తన యొక్క మందను దాటించి రెండు భాగాలు చేసి ఒకటి కాకపోయినా ఒకటైనా తనకు దక్కుతుందన్న ఆశతో బైబిల్ చెబుతున్న మాట 32వ అధ్యాయము మనము 23వ వచనం చదివితే ప్రియులారా, లేదు 24వ వచనం చదివితే, యాకోబు ఒక్కడే మిగిలిపోయాడు.
యాకోబు ఒక నరుడు తెల్లవారు వరకు.
ఆయనతో పాటు వచ్చిన బంగారం లేదు, దాసదాసీలు లేరు, భార్యలు లేరు, పిల్లలు లేరు. ఒంటరిగా వెళ్ళిన వాడు తిరిగి ఒంటరిగానే మిగిలిపోయాడు. క్రైస్తవ జీవితంలో గుర్తుపెట్టుకోండి, దేవుడు ఏకాంగులను సంసారులుగా చేసేవాడే. కానీ దేవుడు కాకుండా మనమే మోసము చేత సంపాదించుకుందాము అంటే ఆ మోసమే మిగిలిద్ది. ఆ రాత్రి ఒంటరిగా ఉన్న యాకోబును నా సృష్టికర్త అయిన దేవుడు దర్శించాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
పెనియేలు వలె ఆయన దగ్గరికి వచ్చి ఆయనతో పెనుగులాడాడు. కానీ విచిత్రం ఏంటంటే ఆ పెనుయేలులో నరుడు గెలిచాడు. ఎలా గెలిచాడు అంటే తన పాపములను ఒప్పుకుంటూ కన్నీరు కారుస్తూ ఏదైతే ప్రకటన చేయాలో, దేనినైతే అతను బోధించాలో ఆయన తన తప్పులను ఒప్పుకొని పశ్చాత్తాపపడి ప్రభు దగ్గర కోరుకోవలసిన ఆ కోరికను ఆశీర్వాదమును పొందుకోవడం బట్టి బైబిల్ చెబుతున్న మాట అదే ఆదికాండం 32వ అధ్యాయములో 32వ వచనములో అతనికి ఇశ్రాయేలు అని దేవుడే స్వయంగా ఏం చేశాడటండి? పేరు పెట్టాడు. ఇశ్రాయేలు అంటే పోరాడి గెలిచిన వాడు. మన పోరాటం దేని కొరకు? యాకోబు పత్రికలో ఉంటుంది 4వ అధ్యాయం 1వ వచనంలో. మన భోగేచ్ఛల కొరకు పోరాడుతున్నాం ఈరోజు. తిండి శరీరం కోసమే, జీవించేది శరీర కోరికల కోసమే. దేవుని కోసం బ్రతకాలని, దేవుని కోసం జీవించాలని, దేవుని కోసం బ్రతకాలని, పోరాడాలని లోకములో ఏ క్రైస్తవుడు కనబట్టలా. అందుకని యెషయా ప్రవక్త ఈ 63వ అధ్యాయంలో అంటున్నాడు, నిజంగా దేవుడే కనుక మన జీవితంలో చేసిన కార్యాలు ప్రతి క్రైస్తవుడే కనుక లేచి బోధిస్తే ఏమని బోధించాలని అడుగుతారేమో. యెహోవా చేసిన కార్యాలను నేను ప్రకటన చేసేదను అంటున్నాడు. ఇశ్రాయేలు వంశస్థులు చేయవలసిన పని ప్రకటన.
మరి ఇశ్రాయేలీయులు ఎందుకు ప్రకటన చేయట్లేదు ఈరోజు అంటే, యోహాను సువార్త 3వ అధ్యాయంలో మనం 3వ వచనం కానించి చదువుకుంటే ప్రియులారా, ఒక దేవాలయపు బోధకుడు, అతని పేరేంటబ్బా అని మనం చూస్తే ఎవరంటండి?
అందుకు యేసు,
ఎవరు? యోహాను సువార్త 3వ అధ్యాయం, నికోదేము. ఇతడు దేవాలయపు బోధకుడు. యెరూషలేము దేవాలయంలో ఒక అర్చకత్వము అనగా బోధత్వము చేసేవాడు. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని ఎలా పొందాలి అంటే యేసు ఒక ప్రశ్న అడిగాడు, లేదా ఒక జవాబు, అర్థవంతమైన జవాబునిచ్చాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము మనం గమనించిన వారమైతే ప్రియులారా,
అందుకు యేసు,
నీవు ఇశ్రాయేలీల బోధకుడువై ఆ మాత్రం తెలియదా అనే మాట మనం చూస్తాం. చూద్దాం ఆ మాట. యోహాను సువార్త 3వ అధ్యాయము 10వ వచనం.
యేసు ఇట్లనెను, నీవు ఇశ్రాయేలుకు బోధకుడవై ఇశ్రాయేలుకు బోధకుడవై
ఎవరికి బోధకుడు అండి ఈయన? ఇశ్రాయేలీలకు బోధకుడు.
ఉండి వీటిని ఎరగవా?
కానీ ఏమి ఎరగడు? బోధ ఎరగడు. ఈరోజు ఎందుకు లోకం ప్రకటించట్లేదు ప్రభు కొరకు అంటే తెలియక, ప్రకటించే దైవజనులకు తెలియక, ప్రకటించే వారికి తెలియట్లేదు కాబట్టి విన్నవారికి ఏం తెలియ ఏమవట్లేదు అంటే అర్థము కావడం లేదు. ఉదాహరణకి అంతెందుకు, మనం బయటికి వెళ్ళి బోధించక్కర్లా, ఏదైనా ఒక అనుభవం, ఒక సాక్ష్యము లేదా ఒక కార్యం మనకి జరిగితే చెప్పండి, ఆదివారపు ఆరాధనలోనే చెప్పట్లేదు. లేచి నాకు దేవుడు ఇది చేశాడు అని చెప్పట్లేదు. కొంతమంది అంటారు, దేవుడు నేనేం చెప్పాలండి అని. ఈ లోకంలో ప్రతి మనిషి నిద్రిస్తున్నాడు అంటే పడుకుంటున్నాడు ప్రతి రాత్రి. బైబిల్లో మాట ఉంటుంది, అదేంటంటే ఒక వ్యక్తి నిద్రించుడు అంటే చనిపోయిన వాడితో సమానం. అలాంటి చనిపోయినట్టి నిద్రావస్థలో లేదా నిద్ర అనే యొక్క మంచం మీద ఉన్న వ్యక్తిని దేవుడే కనుక లేవకపోతే, ఆ వ్యక్తిని తట్టి లే, జూన్ నెల 17వ తారీఖు వచ్చింది లే అని కనుక నిన్ను నన్ను లేపలేదు అనుకోండి, ఇక ఇంటి ముందు పెట్టి, ఇంటి చుట్టూ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, ఏడ్చేవారు, నవ్వేవారు, ఏమండి సొరిగేవారు. కారణం ఎవరు అంటే మనం అందరం నిద్రించి చనిపోయాం.
దైవజనుడు వచ్చి అంటాడు, ప్రభునందు నిద్రించిన వారము అని. కారణం ఏంటయ్యా అంటే ప్రియులారా, దేవుడే కనుక ఒక వ్యక్తిని మరిచిపోతే పరవాసిని నే జగమున ప్రభు అని ఓ పాట పాడాల్సిన పరిస్థితి. నీ ముందు పూలు విసురుతూ నీ పార్థివ దేహాన్ని తీసుకువెళ్ళవలసిన పరిస్థితి. కానీ విచిత్రం ఏంటంటే మన దేవుడు నేటికి నీ సజీవుడిగా ఉండి ఆయుష్కాలమును ఇస్తూ, ఈరోజు కాకపోతే రేపొద్దునైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా నా బిడ్డ తెలుసుకుంటుంది, నేను చేసిన కార్యాలు ఎరుగుతుంది, నేను చేసిన పనులు గుర్తించుకుంటుంది, నా కృపాతిశయమును జ్ఞాపకం చేసుకుంటుంది, నా మహిమాశయములను గుర్తు చేసుకుంటుంది. ఆమె ఇశ్రాయేలీయులుగా లేదా అతడు ఇశ్రాయేలీయుల వంశస్థులుగా మార్చబడి బాప్తీసము నమ్మి బాప్తీసం పొంది పశ్చాత్తాపుడై, ఇశ్రాయేలు వంశం అంటే నమ్మి బాప్తీసం పొందిన వ్యక్తులను ఇశ్రాయేలు వంశంగా దేవుడు పిలిచినట్లుగా మనం చూస్తున్నాం. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు దేవుని ప్రజలు, మనము కొత్త నిబంధన ఇశ్రాయేలీలము. దేవుడు మన కొరకు క్రీస్తు రక్తమును కార్చి మనల్ని వెలపెట్టుకొన్నాడు. మనము నూతనమైన ఇశ్రాయేలీలమని బైబిల్ చెబుతుంది. ఈరోజు మనం ప్రకటన చేయవలసినది దేవుని మహిమ, దేవుని కృప. మీలో కొంతమందికి డౌట్ రావచ్చు, పాస్టర్ గారు నేను చెప్పాలనుకుంటున్నాను కానీ దేవుని గురించిన కార్యాలు అసలు దేవుడు నా పట్ల ఏం చేశాడో నాకు కొంచెం స్పష్టంగా తెలియట్లేదండి. ఆ దేవుడు నా పట్ల చూపించిన మహిమ ఎలాంటిది, నా దేవుడు నా పట్ల చూపించే ఆయన కృప ఎలాంటిది, అసలు ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఏ ఏ కార్యాలు చేశాడో నాకు చెప్తేనండి, నేను వెళ్ళి నా ఎదురింటి ఆవిడికి, నా పక్కింటి ఆవిడికి, నా వెనకింటి ఆవిడికి చెప్పుకుంటాను పాస్టర్ గారు. అసలు దేవుడు ఏం చేశాడో నాకు ఒక్క మాటలో చెప్పండి అని అంటారా? చూడండి, 8వ వచనం కానించి మొదలెట్టాడు. దేవుడు చేసిన కార్యాలు ఏంటి?
నీవు దాని శబ్దం వింటే గాని
వారు యెషయా గ్రంథము 63వ అధ్యాయం 8వ వచనం, వారు నా జనులనియు అబద్ధములాడలేరని పిల్లలనియు అనుకొని ఆయన వారికి రక్షకుడాయను.
వారు నా జనులు అబద్ధములాడనేరని అనుకుని ఆయన వారిని రక్షకుడా వారి
ఏంటంటే మొదటి అనుభవము, అబ్బా నువ్వు ఆయన జనులవంట.
వారు నా జనులని.
ఎందుకని? అస్సలు నీలో అబద్ధమే లేదంట, అబద్ధము ఆడని పిల్లలంట మీరు.
బాప్తీసం పొంది రక్షించబడిన నీవు ఆయన ప్రజలుగా మారావని ఉద్దేశంతో నీ నోటంట అబద్ధములు మాట్లాడవని. ఎందుకు అబద్ధాల గురించి దేవుడికి ఏం పని అంటే, అబద్ధాలు ఆడితే యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఉంది కదా, ఏమని? అబద్ధమునకు జనకుడు, ఫాదర్ ఆఫ్ the లై. చదవండి యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనం. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చుకోరుచున్నారు.
మీ తండ్రి దురాశలు ఆది నుండి
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచివాడు కాడు, కానీ వాని యందు సత్యమేమీ లేదు.
నా సత్యమందు వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును
వాడు అబద్ధములాడినప్పుడు తన స్వభావమును అనుసరించి ఏ మాట్లాడును.
వాడు అబద్ధకుడు జనుడనై ఉన్నాడు.
వాడు అబద్ధకుడును అబద్ధములకును జనకుడునై ఉన్నాడు. సాతానుడు అంటే అబద్ధములకు జనకుడు. అందుకనే మీరు దేవుని పిల్లలుగా మారాలంట. మీరు దేవుని పిల్లలుగా మారారు అని ఎలా చెబుతారు? ఇశ్రాయేలు వంశంగా మారారు కదా. అందుకని దేవుడు అన్నాడు, మీరు నిజంగా ఇశ్రాయేలు ప్రజలు అంటే నమ్మి బాప్తీసం పొంది ప్రభు దగ్గర మీరు ప్రియులారా అబద్ధములాడని పిల్లలుగా ఉంటే నా దేవుడు నీకు రక్షకుడాయను. దేవునికి స్తోత్రం కలుగునగాక.
హల్లెలూయా.
రక్షకుడైతే ఏం చేస్తాడండి? మనం క్రిస్మస్ వస్తే పాడతాం, రక్షకుడు ఉదయించినాడట మన కొరకు పరమ రక్షకుండు ఉదయించినాడట. దేనికి రక్షకుడు? పాపులకు రక్షకుడు, దురాత్మలకు రక్షకుడు, అబద్ధములు ఆడు ప్రతి ప్రజల నుండి మనల్ని కాపాడుచు. మీరు అబద్ధములాడని పిల్లలు అనగా ఇశ్రాయేలు వంశము గనక మిమ్మల్ని రక్షించు రక్షకుడుగా, ఇమ్మానుయేలుగా, యేసు అను రక్షకుడుగా నా యేసయ్య మారి నేను రక్షించుకుంటూ వస్తున్నాడు. సాతాను ఎన్ని తంత్రాలు వేసినా, వాడు ఎన్ని మంత్రాలు వేసినా, కొన్ని కొన్ని నీ మీద పని చేయకపోవడానికి గల కారణం ఏంటంటే నీవు ఇశ్రాయేలీ వంశస్థుడివి. మరి మీరు అన్నారు కదా కొన్ని కొన్ని అని, ఎందుకన్నారు పాస్టర్ గారు అంటే, కొన్ని కొన్ని ఆటల్లోనే అబద్ధాలు ఆటల మనం. మరి కొన్నిటిలో చెప్పాలి. ఈ రోజు నుంచి మీరు అబద్ధములు ఆడకుండా ఉండండి. నా దేవుడు నీకు రక్షకుడాయను, నిన్ను రక్షించుకుంటాడు.
ఆమేన్.
నరకము నుండి రక్షించుకుంటాడు, శత్రువుల చేతిలో నుంచి రక్షించుకుంటాడు, సాతాను కబంధ హస్తంలో నుంచి రక్షించుకుంటాడు. అందుకనే దేవుడు అన్నాడు, దేవుడు నీకు రక్షకుడిగా ఎందుకు ఉండలేకపోతున్నాడంటే అబద్ధములాడని పిల్లలకి మనం లేం. అందుకనే ఏం సాక్ష్యం చెప్పాలో తెలియట్లా. ఎవరిని అడిగితే అమ్మ నువ్వు అందులోనూ ఉంటావు కదా, ఇందులోనూ ఉంటావు కదమ్మా, ఇంక యేసులో గొప్పదే ఉంది అంటారు లోకం. మన మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్లుగా ఉండాలి. మన ప్రవర్తన కానీ మన తీరు కానీ అబద్ధములాడని వ్యక్తులుగా. దానియేలు గ్రంథం చదివితే 6వ అధ్యాయం నాకు చక్కటి మాట 2-3 వచనాలు ఉంటుంది. దానియేలులో అంటండి అక్కడున్న అధిపతులే కానివ్వండి, సాటి సహకారులే కానివ్వండి, తన ప్రక్కన కూర్చున్న స్థాయి వారే కానివ్వండి, ఆయనలోనంట ఏ లోపమును కనుగొనలేదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. మనలో ఎన్ని లోపాలు! అందుకని దేవుడు మనకి రక్షకుడు కాలేకపోయాడు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుని పిల్లలుగా మారారు కాబట్టి అగ్నిగుండం నుంచి రక్షించాడు దేవుడు. దానియేలు దేవునికి రక్షకుడుగా ఉన్నాడు. అలాగే దానియేలు అబద్ధం ఆడలేదు గనక, ప్రభు కొరకు నిలబడ్డాడు గనక, చెప్పండి, సింహపు బోనులో నుండి పౌలు సీలలు చెరసాలలో వేసిన దేవుడు వారిని రక్షించుకున్నాడు. పేతురుని చంపాలని ప్రయత్నించిన 4 వ్యూహాల సైన్యముల దగ్గర నుంచి దేవుడు రక్షించుకున్నాడు. చతుష్పాది సైన్యముల నుండి దేవుడు రక్షించుకున్నాడు. ఇలా చెప్పుకుంటా ఉంటే క్రీస్తు యేసు ప్రభు వారు ఎంతో మందికి రక్షకుడిగా ఉన్నాడు. మరి నీకును నాకు ఎందుకు లేడంటే నీలో దేవుడు కనబడాల్సింది ఆ ఇశ్రాయేలీల వంశము, అనగా అబద్ధం ఆడని పిల్లలుగా మనం ఉండాలి. బాప్తీసం అందరూ పొందుతాం, కానీ దేవునిని తండ్రిగా చేసుకునేవారు కొంతమంది, సాతానును తండ్రిగా చేసుకుని జీవించేవారు మరి కొంతమంది. ఈ వాక్యం వింటూ ఉండగా నా దేవుడు చెప్తున్నాడు, నేను ప్రకటన చేసేదను అని ఎప్పుడు చెప్పగలవో తెలుసా? నీ నోట అబద్ధములో, నీ నడకల అబద్ధములో, నీ యొక్క నడవడిక అబద్ధములో లేకుండా దేవుని పిల్లలుగా అనగా ఇశ్రాయేలు వంశస్థులుగా మార్చబడితే నా దేవుడు నీకు రక్షకుడు ఆయను. ఇక రెండో మాట అంటున్నాడు చూడండి, వారి యావత్ బాధలలో ఆయన.
వారి యావత్ బాధలు ఆయన బాధ నొందెను.
ఎన్ని బాధలు ఉన్నాయి నీకు? ఓ రెండు రాసుకోమంటారా? కాదు పాస్టర్ గారు, నాకు ఇంకో రెండు ఎక్స్ట్రా ఉన్నాయంటారా? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి కూర్చొని మీ ముందు, అమ్మ నీకు బాధలు ఏంటి అంటే ఒక లిస్టే తీస్తారేమో.
ఆలోచన చేయండి. ఆయన జ్వరం అని వెళ్తే తలపోటు నొప్పిగా ఉందమ్మా, కళ్ళు మంటగా ఉన్నాయమ్మా, నోరు చాపమ్మా, గొంతుకు ఎలా ఉందమ్మా, కడుపు ఎలా ఉందమ్మా, ఏమండి? ఇక అప్పుడు గుర్తొస్తాయి ఒకటి, అవునండి డాక్టర్ గారు, రాత్రి నిద్రపోవట్లేదు, ఒళ్ళో నొప్పులు. అందుకే దేవుడు అంటున్నాడు, 1 2 అని చెబితే నాకు ఇంకా ఎక్కువ ఉన్నాయంటావేమోనని, నీ యావత్ బాధలు, యావత్ అంటే మొత్తం తల మొదలుకొని అరిపాదం వరకు ఎన్ని బాధలు ఉన్నాయో, నా బాధలు మీకు ఏం తెలుసు పాస్టర్ గారు అంటారేమో. అందుకని దేవుడు ఒక మాట చెప్పాడు, నీవు ఇశ్రాయేలు వంశస్థులుగా మార్చబడితే, అబద్ధమాడని పిల్లలుగా మార్చబడితే, నీ యావత్ బాధలన్నీ కూడా నా యేసయ్య తన కలువరి శిలువ మీద ఆయన బాధ పొందడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను రోగము నుండి లయపరచడానికి ప్రభు సంసిద్ధుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఒక్కొక్క వచనాలు కనుక నేను వివరించడం అయితే తెల్లారదు, ఆన్లైన్ అయిపోద్ది. కాబట్టి నేను క్లుప్తంగా ఒక 5 అనుభవాలు చెప్తున్నాడు. ఒకటి, ఆయన రక్షకుడిగా మారతాడు. రెండోది, నీ బాధలన్నిటినీ ఆయన అనుభవిస్తాడు, ఆయన బాధపడతాడు. ఆ మూడోది ఏంటంట,
ఆయన సన్నిధిలో
ఆయన సన్నిధిని తన
ఆయన సన్నిధి దూత.
వారిని రక్షించెను.
ఆయన విమోచించిన.
ఈ మధ్యలో ఒక దైవజనుడు చెప్తూ ఉంటాడులేండి, మీ అందరికి తెలుసు, మంగాచార్యులు గారు. మనకు ఆయన మాట తీరు అంతగా రాదు, కానీ ఆయన ఒక్కోసారి చెప్పినప్పుడు చాలా మంది కుటుంబ ప్రార్థన చేస్తారు పడుకునేటప్పుడు. ఏమని చేస్తారు చెప్పండి? ఓ 2 దూతలు ఇంటి ముందు, ఓ 2 దూతలు మంచం దగ్గర, అంతేనా? అయ్యా ఇదిగో నేను పడుకుంటున్నాను, నా ఇంటి ముందు 2, ఏంటి వాచ్మెన్ ఏంటి దేవదూతలు ఏమైనా? ఇంటి ముందు 2, మంచం దగ్గర 2, తలగడ దగ్గర 2, ఏమండి మా ఆయన దగ్గర 2, కూతురు దగ్గర 2. ఆలోచించండి ప్రియులారా, గమనించండి. బైబిల్ చెబుతుంది, నీ రాకపోకలేదు యెహోవా నీకు తోడైయుండును, నీ పాదములకు రాయి తగలకుండా వారిని తమ చేతుల మీద ఎత్తు పట్టుకుందురు. నీ ప్రయాణంలో కావాలి, నువ్వు వెళ్ళే చోటు కావాలి. ఎవరు? దేవదూతలు, ఆయన సన్నిధి దూతలు, ఆయన దగ్గర కీర్తించే దూతలు, ఆయన పొగిడే దూతలు. ఆయనకు వద్దంట, మరి ఎవరు కావాలి? నీ సన్నిధి దూతలు నా ఇంటి ముందు పెట్టు, నన్ను కాపాడు. నువ్వు ప్రార్థించక్కర్ల ఈ రోజు నుంచి. నీ ప్రవక్త ఇశ్రాయేలు వంశస్థులుగా మార్చబడితే, నువ్వు అబద్ధం లేని వాడిగా మార్చబడితే, ఆయన సన్నిధి దూత నిన్ను రక్షించునుగాక. దైవజనులు ఎప్పుడు చెప్తూ ఉంటారు, దూతల్లో చాలా రకాలు ఉన్నారు, కాపాడే దూతలు ఉన్నారు. ఆలోచన చేయండి ప్రియులారా. లూసిఫర్ ఒకప్పుడు తేజో నక్షత్రం, పాటలు పాడే దూత. అలాగే మిఖాయేలు ఎవరు? గాబ్రియేలు సమాచారం తెచ్చే దూత, మిఖాయేలు యుద్ధం చేసే దూత, రఫాయేలు, రుగుయేలు, చాలా మంది దూతలు ఉన్నారు. కొంతమంది కాపలా కాసే దూతలు. మరి అది రుగుయేలు రఫాయేలో నాకు తెలియదు, కానీ ఒక దూత అయితే మనమంట ఎక్కడ నడుస్తామో, ఏ ఒంటరితనం అంటే కొన్నిసార్లు చీకట్లో కానీ ఒంటరిగా వెళ్తున్నప్పుడు చాలామంది భక్తులు చెప్పిన సాక్ష్యాలు, అయ్యా మేము వెళ్తూ ఉంటే మా వెనకాల ఎవరో కాపలా కాసినట్లుగా, ఎవరో వస్తున్నట్లుగా, మమ్మల్ని ఒక తోడుగా ఉన్నట్లుగా అనిపిస్తుందండి అంటూ ఉంటారు. నిజమే, దేవుని బిడ్డల కంట ఆయన సన్నిధి దూతలు తోడుగా ఉండి రక్షించుకుంటారంట. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఇశ్రాయేలు వంశస్థులుగా మార్చబడితే ఆయన దూతలంట, ఆయన సన్నిధి దూతలంట వారిని రక్షించును. నాలుగోది ఏంటి?
ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించును.
ప్రేమ చేతను తాలిమి చేతను, ప్రేమో కనికరమో దయో దాక్షిణ్యమో నిన్ను మట్టికి విడిపిస్తాడంతే. అయ్యా ఆవిడ నా అంత పెద్ద భక్తురాలు కాదుగా, నేనైతే వారానికి 2 రోజులు ఉపవాసం ఉంటాను, ఆవిడ ఏమున్నాడని ఆయన కాపాడుతున్నావు. కొన్నిసార్లు మీరు ఇలా ప్రార్థన చేస్తుంటాడా, నేను ఇంత ప్రార్థన చేస్తున్నానే. ఈ మధ్యన ఒక ఆయన విమర్శించడం మొదలుపెట్టాడు, ఒక అన్యుడు. ఆయన ఏమంటాడు తెలుసా? ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనంలో ఆయన ఎక్కువగా తీసుకొని ఎప్పటికదే వచనం, దేవుడు అంటే క్రైస్తవులు రక్షిస్తాడో లేదో తెలియదట, కానీ తాగుబోతుల బట్టిగా, జోదగాళ్ళ బట్టిగా, వ్యభిచారుల బట్టిగా చెప్పండి ఏం చేస్తున్నాడంట? కాపాడుకుంటూ వెళ్తున్నారంట. ఎందుకంటే వాళ్ళు మంచోళ్ళంట. ఆలోచన చేయండి ప్రియులారా, నిజమే కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, నేను ఎంత ప్రార్థన చేసినా దేవుడు నాకు కార్యం చేయట్లేదు, మా ఆయనకి బట్టి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయో తాగడానికి, తిరగడానికి, ఆడడానికి. మన దేవుడు ఎవరయ్యా అంటే కరుణా సంపన్నుడే. ఆయన ఇశ్రాయేలు బిడ్డగా నువ్వు ఉంటే నువ్వు తాగుబోతాడని మాటలు చెప్పట్లా, దేవుడిని పక్షాన ఉంటున్నాడని చెప్పట్లా. ఆయన ప్రేమ, ఆయన దయ కనుక నువ్వు పొందుకున్నవాడు. ఎప్పుడు అబద్ధమాడని పిల్లలుగా ఇశ్రాయేలు వంశస్థులుగా మార్చబడితే ఆయన గురించి ప్రకటన నువ్వు చేయాలి అనే ఆలోచన నీకు తగిలితే, ప్రేమో తాలిమో, ఆయన దయో దాక్షిణ్యమో, ఆయన నీ శత్రు బాధల నుంచి, నీ యొక్క సమస్య ఇబ్బందికరమైన పరిస్థితుల నుండి, కాడి కట్ల నుండి నా దేవుడు తప్పించి నిన్ను విమోచించునుగాక.
ఆమేన్.
ఇక చివరి మాట చూడండి, ఏమన్నాడు?
పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు
ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చును.
మోసుకొనుచు వచ్చెను.
మనం చిన్నపిల్లలు అనుకోండి, మన తల్లిదండ్రులు ఏం చేసేవాళ్ళు?
ఆయనను
అయ్యో నా కొడుకు నడవలేకపోతున్నాడని చెప్పి సంకెలెత్తుకునేవారు. ఇంకొంతమంది తల్లిదండ్రులు అయితే పిల్లరా భుజాలకు ఎత్తుకునేవారు, ఇంకొంతమంది మెడకెత్తుకునేవారు. ఆలోచన చేయండి. అందుకనే చిన్నపిల్లలైతే దేవుడు ఎత్తుకుంటాడని, మోసుకొని పోతాడని దేవుడు చెబుతున్నాడు. ఇశ్రాయేలు గురించి చెబుతూ ఆయన ఏమన్నాడు? గద్ద రెక్కల మీద వారిని మోసుకొని పోయాడు. 5 విషయాలు మనం జ్ఞానం చేసుకుంటున్నాం. ఒకటి, ఆయన రక్షకుడు అయ్యాడు. రెండవది, యావత్ బాధలు అనుభవించాడు. మూడవది, ఆయన సన్నిధి దూతలు నిన్ను రక్షించిని. నాలుగవది, ఆయన నిన్ను విమోచించాడు. ఐదవది, ఆయన నిన్ను ఎత్తుకొని మోసుకొని పోయాడు. ఈ 5 అనుభవాలు నువ్వు పొందుకోవాలి అనుకుంటే ఆయన మహిమ, ఆయన వాత్సల్యతను, కృపా వాత్సల్యతను గుర్తించగలిగితే, దేవుడు ఒకటే చెప్పాడు, ఆయన కృప నీకు ఎప్పుడు అర్థమైంది, ఆయన వాత్సల్యత నీకు ఎప్పుడు అర్థమైంది అంటే, ఆయనను పరిపూర్ణంగా నమ్మి అబద్ధములాడని పిల్లలుగా అనగా ఇశ్రాయేలీయుల వంశస్థులుగా నువ్వు నిజంగా మార్చబడితే ఈ దీవెనలన్నీ నీవు, నీ కుటుంబం, నీ తరములు వాటిని అనుభవించెదరుగాక.
ఆమేన్.
అలా ఇవ్వడానికి యేసయ్య కల్వరిలో మరణించి నీ కొరకు నా కొరకు పునరుత్థానుడై తిరిగి లేచి తన ఆత్మను మన మధ్య సంధించి ఆయన కృపావరముల చేత నిన్ను దీవించుటకు ఆయన కోరుకున్నది ఒకటే, నువ్వు హేగే ఆ వశములో ఎస్తేరు అప్పగించబడినట్లుగా ఆ పరిశుద్ధాత్ముడికి నువ్వు నిన్ను అప్పగించుకుంటే ఆయన నిన్ను నన్ను అబద్ధములాడని పిల్లలైన ఇశ్రాయేలు వంశస్థులుగా మార్చి నీ జీవితంలో ఈ 5 ఆశీర్వాదములు మనకు మన కుటుంబాలకు అనుగ్రహించుగాక.
ఆమేన్.
తల వంచని ప్రార్థన చేసుకుందాం.